ఎందుకంటే ఈ చట్టం కూడా వాళ్ళు తెచ్చింది, పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం కూడా వారు తెచ్చింది. మరి వారి నాయకులు తెచ్చిన చట్టాన్ని గౌరవించే పరిస్థితి ఉందని మేము అనుకుంటున్నాం. స్పీకర్ గారు చేసే నిర్ణయం చట్టానికి అనుకూలంగా ఉంటే సరే సరి, లేదంటే ఆల్రెడీ మేము కోర్టు మెట్లు ఎక్కున్నాం కాబట్టి, కోర్టే గడువు ఇచ్చింది కాబట్టి, ఇంకా ఇది కంటిన్యూస్ ప్రాసెస్లోనే ఉంది కాబట్టి ఇక్కడ ఒకవేళ ఏదైనా తప్పించుకున్నా కోర్టులో తప్పించుకోలేరు. తప్పకుండా మీ ఎన్నికలు రద్దు అవ్వడం ఖాయం, ఉప ఎన్నికలు రావడం ఖాయం. దాంట్లో ప్రజలు మిమ్మల్ని శాశ్వతంగా రాజకీయాల నుంచి దూరం అయ్యేంత పద్ధతిలో తీర్పులు ఇవ్వడం కూడా ఖాయం. అటువంటి నిర్ణయాన్ని ప్రజలు కూడా వెలిబుచ్చడం ఖాయం. ఎన్నికల్లో మీకు బుద్ధి చెప్పి ఓటమితో ఆ పరిస్థితి ఉంటుంది. సరే, ఇవాళ మేము ఒక ఇద్దరి పైన సమాధానాలు వీలైపోయినాయి. ఎందుకంటే మా సంజయ్ కుమార్, మా ఎమ్మెల్యే గారు ఎవరైతున్నారో కల్వకుంట్ల సంజయ్ గారు, స్పీకర్ గారు అది ఇచ్చే రోజుకి లేరు, వారు విదేశాలకు వెళ్ళి ఉన్నారు ముందు రోజే, కాబట్టి అది వారికి చేరలేదు. అయినప్పటికీ కూడా ఇక్కడ వచ్చిందనే విషయం తెలుసుకొని వారు అక్కడి నుంచి స్పీకర్ గారికి మెయిల్ చేసిండ్రు, ఈమెయిల్ ద్వారా తెలియజేసిండ్రు, నేను విదేశాల్లో ఉన్నా, రేపు వస్తున్నాను, పలానా రోజు వస్తాను, రాగానే మీకు దానికి సంబంధించిన ఎజెండా నేను ఇస్తానని చెప్పి వారు మెయిల్ పంపించడం జరిగింది.